టాలీవుడ్ ఫిలిం ఇండస్ట్రీలో ఎటువంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా ఎదిగిన హీరోలలో మోహన్ బాబు ఒకరు. హీరో అవ్వాలని ఇండస్ట్రీకి వచ్చి కెరీర్ బిగినింగ్ లో ఎన్నో కష్టాలు చూశారు మోహన్ బాబు. అవకాశాల కోసం కాళ్ళు అరిగేలా తిరిగినా విలన్ గా ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇచ్చి చాలా సినిమాల్లో నెగటివ్ రోల్స్ చేశారు. ఆ తర్వాత హీరోగా మారి సక్సెస్ఫుల్ కెరీర్ ను కొనసాగించారు. ఎన్నో అద్భుతమైన సినిమాలు తెరకెక్కించిన మోహన్ బాబు నలభై ఐదేళ్ల కెరీర్లో దాదాపు ఐదు వందలకు పైగా సినిమాల్లో యాక్ట్ చేశారు. నటుడిగా, నిర్మాతగా, వ్యాపారవేత్తగా, రాజకీయ నాయకుడిగా సక్సెస్ఫుల్ లైఫ్ ను చూశారు మోహన్ బాబు. ఇండస్ట్రీలో మెగాస్టార్ చిరంజీవితో మోహన్ బాబుకు ఎక్కువగా పోటీ నడిచేది. ఇద్దరి మధ్య కోల్డ్ వార్ కూడా జరుగుతూ ఉంటుంది. చిరంజీవి, మోహన్ బాబు మధ్య చాలా విషయాల్లో పోటీ వాతావరణం ఉండేది. మధ్య మధ్యలో కాస్త ఘర్షణ వాతావరణం కూడా కనిపించేది. అయితే చిరంజీవి సినిమా మోహన్ బాబు సినిమాతో పోటీ పడి డిజాస్టర్ అయిన సందర్భాలు కూడా ఉన్నాయి. అంతేకాదు, మోహన్ బాబు తొందరపాటు వల్ల గోల్డెన్ ఆఫర్స్ చిరంజీవి దగ్గరకు వెళ్లిన సందర్భాలు కూడా చాలానే ఉన్నాయి. ఈ క్రమంలోనే ఓ సినిమా మోహన్ బాబు చేయాల్సింది చిరంజీవి చేతికి వెళ్ళింది. అది కూడా మోహన్ బాబు కొంతవరకు షూటింగ్ చేసిన తర్వాత. ఆ సినిమాలో మోహన్ బాబును తప్పించి చిరంజీవిని తీసుకున్నారట. ఇంతకీ ఏంటా సినిమా? సూపర్ హిట్ సినిమాల దర్శకుడు కె బాపయ్య దర్శకత్వంలో ఇంటిగుట్టు సినిమా తెరకెక్కింది. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో వచ్చిన ఈ సినిమాలో చిరంజీవి, సుహాసిని నటించగా ఈ సినిమా సూపర్ హిట్ అయింది. అయితే ఈ మూవీ కోసం ముందుగా మోహన్ బాబును తీసుకున్నారు బాపయ్య. మోహన్ బాబుకి కోపం ఎక్కువని తెలిసిందే. ఓ రోజు షూటింగ్ కు మోహన్ బాబు వెళ్ళగా కైకాల సత్యనారాయణకు సంబంధించిన షూటింగ్ చేస్తున్నారు దర్శకుడు. మోహన్ బాబుకు కాస్త వెయిట్ చేయమని చెప్పారట. కైకాలకు జ్వరంగా ఉండడంతో ఆయన సన్నివేశాలు ముందుగా చిత్రీకరించి పంపించేయాలని ప్లాన్ చేశారట. మోహన్ బాబు మాత్రం తనను వెయిట్ చేయించడం తట్టుకోలేకపోయారట. నన్ను వెయిట్ చేయిస్తారా, నేను వెళ్ళిపోతున్నాను అని బెదిరించాడట. దర్శకుడు అదేమిటి పట్టించుకోకుండా సరే అన్నారట. మోహన్ బాబు కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోవడంతో నెక్స్ట్ డే నుంచి మీరు రావద్దు, వేరే హీరోని తీసుకున్నామని మోహన్ బాబుకి దర్శకుడు కబురు పంపించారట. ఈ విషయాన్ని డైరెక్టర్ బాపయ్య స్వయంగా ఓ ఇంటర్వ్యూలో వెల్లడించారు. టాలీవుడ్ లో మెగా మంచు ఫ్యామిలీస్ మధ్య బయటకు స్నేహం కనిపించినా లోపల కోల్డ్ వార్ గట్టిగా నడుస్తుంటుంది. Megastar Chiranjeevi, collection king Mohan Babu చాలా స్నేహంగా ఉన్నప్పటికీ అనేక సందర్భాల్లో వీరి మధ్య వివాదం గట్టిగా నడిచిన విషయం తెలిసిందే. సినిమాల మధ్య పోటీ మాత్రమే కాదు, ఇండస్ట్రీకి సంబంధించిన చాలా విషయాల్లో వీరి మధ్య గొడవ తారాస్థాయిలోకి వెళ్లిపోయిన సందర్భాలు ఉన్నాయి. సినీ వజ్రోత్సవాల సమయంలో మోహన్ బాబు కామెంట్స్ ఎన్ని మంటలు రేపాయో అందరికీ తెలిసిందే. అప్పటి నుంచి ఈ ఇద్దరి మధ్య స్నేహం ఉన్నా పోటీ పడాల్సిన సందర్భం వచ్చినప్పుడు మాత్రం వార్ కంటిన్యూ అవుతూనే ఉంది. ఈ మధ్య కాలంలో మా ఎలక్షన్స్ లో అది మరోసారి బయటపడింది. ఇక నైంటీస్ లో మెగాస్టార్ దూకుడు మామూలుగా ఉండేది కాదు.
ఆయన వరుస విజయాలతో దూసుకుపోయాడు. ఖైదీ సినిమా నుంచి చిరంజీవిని ఆపడం ఎవ్వరి వల్ల కాలేదు. కోదండరామిరెడ్డి డైరెక్షన్లో చిరంజీవి సినిమాలు ఇండస్ట్రీని దున్నేశాయి. అవే కాకుండా గ్యాంగ్ లీడర్, ముఠామేస్త్రి లాంటి సినిమాలు చూసి ఫ్యాన్స్ పూనకాలతో ఊగిపోయారు. మెగా సినిమాలతో టాలీవుడ్ అల్లాడిపోయింది. ఆ టైంలోనే మోహన్ బాబు కూడా స్టార్ హీరోగా ఉన్నారు. ఆయన కూడా హిట్ సినిమాలు చేశారు. కానీ మెగా రేంజ్ను మాత్రం అందుకోలేకపోయారు. మోహన్ బాబు, చిరంజీవి మధ్య ఈ రకమైన పోటీ అప్పటి నుంచే జరుగుతోంది. అది పెరుగుతూ వచ్చింది.